Good morning friends, welcome to Mega Telugu stock market channel. ఈరోజు మనము ఒక ట్రేడర్కి ఏ విధమైన యాటిట్యూడ్ ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. మీరు స్టాక్ మార్కెట్లో ట్రేడర్ అయితే మీ బిహేవియర్ ఏ విధంగా ఉండాలి? ఇది ఒక స్టాక్ మార్కెట్లో ట్రేడర్కి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మీ పర్సనల్ లైఫ్ మరియు మీ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా రైట్ యాటిట్యూడ్ అనేది చాలా చాలా అవసరము. స్టాక్ మార్కెట్లో ట్రేడర్ అయితే మీ బిహేవియర్, మీ యాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలో ఒకసారి తెలుసుకుందాము. మీకు ట్రేడింగ్ అనేది బయట నుంచి చూసినప్పుడు కనిపించే అంత సులభము కాదు. ఒకవేళ అంత సులభమైనది అయితే ప్రపంచంలో మరి ఏ బిజినెస్ కానీ ఏ జాబ్స్ కానీ చేస్తుండేవారు కాదు. అందరూ స్టాక్ మార్కెట్లోనే ట్రేడింగ్ చేస్తూ సంపాదించుకునే వాళ్ళు కదా. మీరు ట్రేడింగ్లోకి వచ్చే ముందు ఈ చిన్న లాజిక్ ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీరు ట్రేడింగ్ కోసము ఎంతసేపు పనిచేస్తారు, ఎంత నేర్చుకుంటారు అనే దానికంటే కూడా ఎక్కువగా మీరు మీ పర్సనల్గా మీ యాటిట్యూడ్ పైన ఎక్కువ దృష్టి కేటాయించవలసిన అవసరం ఉంటుంది. ఇదివరకు చెప్పుకున్నట్టుగా చాలామంది ఇతరులను ఫాలో కావటానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అది ఏ రూపంలో అయినా కావచ్చు. కొంతమంది నేను టిప్స్ తీసుకుంటాను లేదా ఎక్స్పర్ట్స్ వద్ద అనాలిసిస్ తీసుకుంటాను, దానితో నేను డబ్బులు సంపాదించుకుంటాను అని చాలామంది భావిస్తుంటారు. కొంతకాలం తర్వాత, కొంత అనుభవం తర్వాత మీకు తెలుస్తుంది ఇతరులను అనుకరించడం వల్ల డబ్బులు సంపాదించలేము అని. మరి దానికి కారణం ఏమిటి? మనము ఇదివరకు చెప్పుకున్నాము, స్టాక్ మార్కెట్లో మీరు ట్రేడింగ్ చేస్తున్నారంటే మీ పని మీరు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాము, లేదా ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకుందాము. ఒక స్త్రీ ఉంది, ఆమెకి 4 సార్లు పెళ్లి అయింది, 4 సార్లు విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు ఆ స్త్రీ చాలా పరిశాన్ అవుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, కారణం ఏమిటి? ఆమె అనుకుంటుంది, మొదటిసారి విడాకులు తీసుకున్నప్పుడు రెండోసారి జీవితం బాగుండాలని అన్ని రకాలుగా బాగా ఆలోచించి మరొక వ్యక్తిని వివాహం చేసుకోవడం జరిగింది. అయినా కూడా తిరిగి మొదటిసారి జరిగిన సంఘటన అంటే విడాకులు తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా మూడోసారి, నాలుగోసారి కూడా రిపీట్ కావడం జరిగింది. ఆమె ప్రతిసారి చాలా జాగ్రత్తగా జాగ్రత్త పడటం జరిగింది. అయినా కూడా 4 సార్లు విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురు కావడం జరిగింది. మనకు చూడటానికి ఆమె ప్రతిసారి పొరపాటు చేసింది అని అనిపిస్తుంది, కానీ ఆమె మాత్రం ప్రతిసారి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకుంటుంది. కానీ ప్రతిసారి విడాకులు తీసుకోవడానికి మాత్రం ఏదో ఒక రీజన్ ఉంటుంది. అయితే ఆమెకు ఇలా ఎందుకు జరుగుతుందో ఎంతమాత్రం అర్థం కాకపోవడంతో ఒక పెద్ద మనిషిని అడుగుతుంది, నాకు 4 సార్లు వివాహం జరిగింది, 4 సార్లు విడాకులు తీసుకోవడం జరిగింది, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, కారణం ఏమిటి?
అయితే అప్పుడు ఆ పెద్ద మనిషి, 4 సార్లు విడాకులు అబ్బాయిలు అడిగితే ఇచ్చావా లేదా నీకు నీవు అడిగి తీసుకున్నావా అని అడిగితే ఆమె నేనే అడిగాను అని సమాధానం చెప్తుంది. వారు ఎవరూ అడగలేదు అంటుంది. అప్పుడు పెద్ద మనిషి నీ దగ్గర మాత్రమే తప్పు ఉంది అని సమాధానం చెప్తాడు. ప్రతిసారి మొదటిసారి జరిగిన తప్పే రిపీట్ అవుతుంది, కాకపోతే ఆ తప్పు కావాలని జరగడం లేదు, తెలియకుండా జరిగిపోతుంది. ఇంతవరకు ప్రతిసారి నీకు కావాల్సిన అబ్బాయిలను నీవే ఎన్నుకున్నావు కదా, ఈసారి అబ్బాయిని సెలక్షన్ చేసి పని నాకు అప్పగించండి అని చెప్తాడు ఆమెతో. అబ్బాయిని ఎన్నుకునే విషయాన్ని ఆ పెద్ద మనిషికి అప్పగించడం జరిగింది. అతను సెలెక్ట్ చేసిన అబ్బాయిని వివాహం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ వివాహ బంధం ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగుతుంది. ఇక్కడ కూడా ఇదే విధంగా, అంటే స్టాక్ మార్కెట్లో ఉన్న ట్రేడర్స్ కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నారు, చేస్తున్నారు. నాకు సరైన టిప్స్ ఇచ్చేవాళ్ళు లేరు, సరైన అనాలిసిస్ చెప్పేవారు లేరు, నేను చేస్తున్న అనాలిసిస్ తప్పు, ఎక్స్పర్ట్స్ నాకు మొత్తం చెప్పడం లేదు అని అనుకుంటున్నారు. ఇది కొంతవరకు నిజమైన అసలు ప్రాబ్లం ట్రేడర్స్లోనే, అంటే మీలోనే ఉంది. ప్రతి ట్రేడర్ అనలిస్ట్ కాలేడు, అందువల్లనే అతను ఇతరులపై ఆధారపడతాడు. మీరు మార్కెట్లో ఇతరుల వద్ద నుండి సమాచారం సేకరిస్తుంటారు, వీడియోలు చూస్తుంటారు, వాళ్ళంతా ఏదో అనుకుంటారు. సరే, మీరు సేకరించిన సమాచారం కావచ్చు లేదా మీరు సేకరించిన డేటా కావచ్చు, దాన్ని మార్కెట్లో అప్లై చేయడానికి ముందు మీకంటూ ఒక ఎఫిషియన్సీ ఉండాలి. అది మీ అటిట్యూడ్ని బట్టి ఉంటుంది లేదా మీ బిహేవియర్ని బట్టి ఉంటుంది. మీరు ఒక మంచి ట్రేడర్ కావాలంటే మీలో ముందుగా మంచి అటిట్యూడ్ అనేది ఉండాలి లేదా డెవలప్ చేసుకోవాలి. చాలామంది ట్రేడింగ్లో ఫియర్ మరియు గ్రీడ్ అంటే అత్యాశ మరియు భయము ముఖ్య పాత్ర పోషిస్తాయి అని అనుకుంటారు. కానీ వాటికంటే కూడా ఎక్కువగా ఇంకా ఎన్నో ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందులో మొదటిది ఈగో. ఈగో అనేది చాలా ట్రేడర్స్కు ఉంటుంది, కానీ దానికి వారు ఎంతమాత్రం ఒప్పుకోరు. ఒక మంచి ట్రేడర్స్కు ఉండవలసిన మొదటి లక్షణం ఈగో అనేది లేకపోవడం. అసలు ఈ ఈగో అంటే ఏమిటి అంటే, మీరు చాలామందిని చూసే ఉంటారు, వారి మాటల్లో వారి చేతల్లో ప్రతి విషయానికి ఒక మాట చెబుతూ ఉంటారు. నేనెవరో తెలుసా, నేను ఎవరో తెలుసా, ఇలాంటి పదాన్ని ఎక్కువగా వాడుతుంటారు. జాన్తా హై ఆప్ my cone high, do you know who am I. దీని అర్థం ఏమిటంటే నేనెవరో తెలుసా, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, నా దగ్గర ఎంత మనీ ఉందో తెలుసా, నా పోస్ట్ ఏంటో తెలుసా, ఈ టైపు మాటలు ఉంటాయి. ఇదే లక్షణాన్ని అంటే నేనెవరో తెలుసా అనే గుణాన్ని మార్కెట్పై కూడా ప్రయోగిస్తారు. చూస్తా మార్కెట్ ఇంకా ఎంత కిందికి పడుతుందో అని లాస్ అవుతున్న పొజిషన్ని యావరేజ్ చేయటము, చూస్తా మార్కెట్ ఇంకా ఎంత పెరుగుతుందో అని షార్ట్స్ మీద షార్ట్స్ కొడుతూనే ఉంటారు. గత 10 రోజులుగా మార్కెట్ పెరుగుతున్నా కూడా ఇలాంటి ఈగో ఉన్నవాళ్ళు అదే విధంగా షార్ట్స్ పైన షార్ట్స్ కొడుతూ చాలా భారీగా నష్టపోవడం చూడటం జరిగింది. ఇక్కడ సాధారణ జీవితంలో అయితే ఇతరులపై ఏ విధంగా మీరు మీ ఈగోని ప్రదర్శిస్తున్నారో అదేవిధంగా ఇక్కడ మార్కెట్ పైన కూడా ప్రదర్శిస్తుంటారు.
మంచి ట్రేడర్ ఎప్పుడూ కూడా అనుభవం సాధిస్తున్న కొలది ఈ ఈగోని వదులుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వారికి, ఇలాంటి ఈగో ప్రాబ్లం ఉన్నవారికి మార్కెట్ ప్రతిరోజు గుణపాఠం చెబుతూనే ఉంది, చెబుతూనే ఉంటుంది కూడా. నా ముందు నువ్వు నథింగ్, నేను మాత్రమే ఇక్కడ సుప్రీం అంటే మార్కెట్ మాత్రమే సుప్రీం. నువ్వు బయట ఎవడివైనా సరే, నీ హోదా ఏదైనా సరే, నీ ఈగో నా ముందు పనిచేయదు అని చెబుతూనే ఉంటుంది. మీరు ఛాలెంజ్ చేస్తూ కొంటున్న స్టాక్ ప్రైస్ ఇంకా కిందికి వెళుతూనే ఉంటుంది. అదేవిధంగా మీరు అమ్ముతున్న స్టాక్ ప్రైస్ ఇంకా పైకి వెళుతూనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు పూర్తిగా లాస్ కావాల్సి ఉంటుంది. గత 10 రోజుల నుండి షార్ట్ చేసి భారీగా లాస్ అయిన వాళ్ళని మనం ఇదివరకే చెప్పుకున్నాం, చాలామందిని చూడటం జరిగిందని. కేవలం అది వాళ్ళ ఈగో ప్రాబ్లం వల్ల మాత్రమే జరిగింది. ఎవరైనా ట్రేడింగ్లో సక్సెస్ కావాలంటే అనుభవం సంపాదిస్తున్న కొలది మార్కెట్ను ఛాలెంజ్ చేయడం కంటే కూడా మార్కెట్తో పాటు వెళ్ళడం చాలా మంచిది అని తెలుసుకోవాలి. మీరు మంచి ట్రేడర్ కావాలంటే ముందుగా మీకు ఉండవలసిన లక్షణము ఎలాంటి ఈగో లేకపోవడం. ఒకవేళ మీకు అలా ఉన్న మీ మెంటాలిటీలో నేనెవరో తెలుసా అనే లక్షణం మీకు ఉన్న ముందుగా ఆ మనస్తత్వాన్ని, ఆ మెంటాలిటీని తగ్గించుకోండి. ఒక మంచి ట్రేడర్ కావాలంటే అది తప్పనిసరి. చివరకు మీ నిత్య జీవితంలో కూడా మీకు ఉండవలసిన మరో లక్షణం డిసిప్లిన్, అంటే క్రమశిక్షణ. ఇది కూడా చాలా ముఖ్యమైన లక్షణం. సాధారణ జీవితంలో మీరు చాలామందిని చూసే ఉంటారు ఎలాంటి డిసిప్లిన్ లేకుండా ఉండే వాళ్ళను. కానీ stock market ఎప్పుడు కూడా డిసిప్లిన్తో ఉండే వాళ్ళనే ఇష్టపడుతుంది, అంతేకాని డిసిప్లిన్తో లేని వాళ్ళను అస్సలు ఇష్టపడదు. మీరు అంటారేమో స్టాక్ మార్కెట్కి ఇది కూడా తెలుసా అని. స్టాక్ మార్కెట్కి అన్నీ తెలుసు, ముందుగా తెలుసుకోవాల్సింది మీకు ఏమీ తెలియదని. మీ డిసిప్లిన్లో ముందుగా మీరు ట్రేడ్ ఎక్కడ తీసుకోవాలి, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, ప్రాఫిట్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఒకవేళ మీ పొజిషన్ మీకు ఎగనెస్ట్గా వెళితే ఎక్కడ బయటికి రావాలి అనేది మొత్తం తెలిసి ఉండాలి. మీరు ఒక రూల్ బుక్ లేదా ట్రేడింగ్ గైడ్ అనేది మెయింటైన్ కూడా చేయవలసి ఉంటుంది. ఈ డిసిప్లిన్ మీ సొంత అనాలిసిస్ ద్వారా ట్రేడింగ్ చేస్తున్నా సరే, లేదా టిప్స్ తీసుకొని ఇతరుల మీద ఆధారపడి ట్రేడింగ్ చేస్తున్నా మీకు తప్పనిసరిగా ఉండి తీరాలి. ఒకవేళ మీకు డిసిప్లిన్ అనేది లేకపోతే ఏదో ఒకరోజు మార్కెట్ మిమ్మల్ని బయటకు పంపి తీరుతుంది. మరో వీడియోలో దీనికి కొనసాగింపుగా మరిన్ని ట్రేడర్కి ఉండవలసిన క్వాలిటీస్ గురించి తెలుసుకుందాము. మీరు ప్రతిరోజు మార్కెట్కి సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా నా అనాలిసిస్ కావచ్చు తెలుసుకోవాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ వివరాల కోసము కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.